మహబూబాబాద్ జిల్లా పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి టీపీసీసీ ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డికి నిరసన సెగ తగిలింది. యశస్విని రెడ్డి సొంత గ్రామమైన చర్లపాలెంలో జనం తిరగబడ్డారు. గ్రామంలో రోడ్లు వేయించలేదని, సమస్యలు పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామంలోని సమస్యలపై యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డిని సొంత పార్టీ నేతలే ప్రశ్నించారు. లోకల్ బాడీ ఎన్నికల సన్నద్ధత సమావేశంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అటు తొర్రూరు మండల ఇన్ఛార్జ్ ఎర్రబెల్లి రాఘవరావుపై ఫైర్ అయ్యారు. సొంత గ్రామాన్ని ఎమ్మెల్యే పట్టించుకోడా అంటూ నిలదీశారు. దీంతో సమాధానం చెప్పకుండానే మండల ఇన్ఛార్జ్ రాఘవరావు వెళ్లిపోయారు.
ఎమ్మెల్యే గారు